కొట్రా, ఎవరిని కొట్టాలి? ఇప్పుడే 3 పులులు కనబడ్డాయి నాకు. ఒకటి పెద్దది, 2 చిన్న పులులు. Hi friends, this is Ram. Welcome to our channel RM Motovlogs. నేను వరంగల్ నుంచి హైదరాబాద్కి వచ్చిన ఆల్రెడీ. మీకు చూస్తా అంటేనే తెలుస్తుంది అనుకుంటా. ఇది ఔటర్ రింగ్ రోడ్ సర్వీస్ రోడ్లో ఇప్పుడు ఉన్నాం మనం. ఈరోజు మీకు మంచి మంచి లొకేషన్ చూపిస్తా. వావ్, అద్దరింది లొకేషన్. ఇంకా 170 ఉన్నది కిలోమీటర్స్ ఈ నుంచి శ్రీశైలం. మనం టౌన్ తర్వాత టౌన్, టౌన్ తర్వాత టౌన్ ఎంటర్ అవుతాను కంటిన్యూస్గా. 10 కిలోమీటర్స్కో టౌన్ ఉన్నది ఇటు సైడ్. లెస్ దెన్ 10 కిలోమీటర్స్ అని చెప్పచ్చు. టోల్ గేట్ ఇటు సైడ్ మనకు టోల్ గేట్ రాబోతుంది.
మేబీ అది ఒకటి ఉంటుంది టోల్ గేట్ పేరు, కడ్తాల్ టోల్ ప్లాజా, అదే కావచ్చు. దగ్గర పోయినాక చూద్దాం. అదేనా ఫేమస్ టోల్ ప్లాజా అది. కడ్తాల్ టోల్ ప్లాజా అంటే తెలియని వాళ్ళు ఉండరు ఇక్కడ, అంత ఫేమస్ అది. ఎస్, కడ్తాల్ టోల్ ప్లాజా చెప్పినా కదా, అది చాలా ఫేమస్ అని. అది మళ్ళీ నాకు కూడా తెలిసింది టోల్ ప్లాజా పేరు అంటే నమ్ములే. కర్కల్పాడాట. సైడ్ లొకేషన్ చూడండి, అద్దరిపోయినాయి. కెమెరా ఆఫ్ చేస్తానా, నెక్స్ట్ లెవెల్ లొకేషన్స్ వస్తానే. ఫారెస్ట్ మొత్తం రికార్డ్ చేయాలని బ్యాటరీని సేవ్ చేసి ఉంచుతానా, బట్ ఇక్కడ కూడా నెక్స్ట్ లెవెల్ లొకేషన్స్ వస్తాను. ఇక్కడ చూడండి, వావ్ అద్దరిపోయింది లొకేషన్. కంటిన్యూస్గా వస్తాయి అసలు లొకేషన్స్. అయ్యో అసలు హైలైట్, అసలు నెక్స్ట్ లెవెల్ లొకేషన్స్ కంటిన్యూస్గా వస్తాయి. ఒక్కసారి అటు చూడండి, ఇంతకుముందు హైలైట్ లొకేషన్ వచ్చింది, నేను కెమెరా ఆన్ చేసేసరికి అది వెళ్ళిపోయింది.
నెక్స్ట్ లెవెల్ లొకేషన్లో టెంపుల్ కట్టిల్లు. కెమెరా ఆఫ్ చేసిన మళ్ళీ మంచి లొకేషన్ చూడండి. మీరు హైదరాబాద్ నుండి శ్రీశైలం వెళ్ళే దారిలో వెళ్తే ఇగో ఇది చూడండి, తేజస్వి టీ టిఫిన్స్ అండ్ భోజనం. ఏడ నెక్స్ట్ లెవెల్ ఉంది టేస్ట్. శ్రీశైలం వెళ్ళేటప్పుడు ఇది కనబడితే ఆపేసి తినండి, ఇన్నే సూపర్ టేస్ట్ ఉంది. కన్ఫ్యూజ్ చేసింది. శ్రీశైలం ఇటు పోవాలి కదా. ఇగో NH 765ని ఫాలో కండి మీరు శ్రీశైలం వెళ్ళాలంటే. ఆడ కన్ఫ్యూజన్గా ఉన్నది, ఇంతకుముందు చూసి కదా, స్ట్రైట్గా పోతారు ఎవరైనా. కొట్రా, ఎవరిని కొట్టాలి? పేరు భలేగా పెట్టి ఊరికి. కొట్రా ఊరు వెళ్ళాలంటే కొడతారు ఎవరన్నా. ఆడ నుంచి కొంచెం ముందుకు వచ్చినాక ఇటు సైడ్ శ్రీశైలం, అటు సైడ్ కల్వకుర్తి అని ఒక బోర్డు వచ్చింది. శ్రీశైలం 125, 125 ఉన్నది. కొంచెం ముందుకు వచ్చినాక మళ్ళీ రైట్ తీసుకోవాలి. Just like that. అబ్బా అబ్బా అబ్బా, లొకేషన్స్ మాత్రం అదిరిపోయినాయి.
పెద్ద కాన్వాయ్ లాగా వచ్చింది. హైదరాబాద్ నుంచి ఇది రెండో toll plaza, Konetipuram toll plaza. ఇంతకుముందు వచ్చిందో కడ్తాల్, ఇప్పుడు Konetipuram. Finally Dindi project. Water fall మాత్రం లేదు ఆడ. లాస్ట్ టైం వచ్చినప్పుడు అదంతా తిరిగిన పైన, ఈసారి పైకి కూడా పోయేటట్లేదు. ఓ వావ్, ఫ్రంట్ లొకేషన్ చూడండి, అద్దిరింది. ఇక్కడ చూడండి లొకేషన్ అద్దిరిపోయింది. ఇట్లా చాలా పెట్టిల్లు స్పీడ్ బ్రేకర్.
ఇటు పోతే సిద్ధాపూర్ అట, అటు పోతే రంగాపూర్ అట. ఇప్పటి నుంచి అసలైన రైడ్ స్టార్ట్ కాబోతుంది. ఈ కొండలన్నీ ఎక్కుకుంటూ శ్రీశైలం వెళ్ళాలి మనం. ఫస్ట్ డ్యామ్ దగ్గరికి వెళ్తాం, తర్వాత శ్రీశైలం టెంపుల్. ఇక్కడ నుంచి వ్యూ అద్దరిపోయింది. Save the forest. ఇక్కడ కోతి కనబడుతుందా మీకు? అది నా బ్యాగ్లోకి వెళ్ళి చైన్ లూప్ తీసింది. ఇక్కడ ఒక చెక్ పోస్ట్ వస్తుంది చూడండి.
అందరు ఇట్లా పోతాళ్ళు, మనం కూడా ఇట్లనే పోదాం. అది అట్లా కూడా జరుగుతాయి అప్పుడప్పుడు. ఫారెస్ట్ వస్తుంది మనకు, ఫారెస్ట్. ఇప్పుడే 3 పులులు కనబడ్డాయి నాకు. ఒకటి పెద్దది, 2 చిన్న పులులు. ముందు ఒక్క పులి కూడా కనబడద్దు నాకు, ఈడ కనబడితే పర్లేదు. ఈడ 3 పులులు కనబడ్డాయి పర్లేదు, ముందు ఒక్కటి కూడా కనబడద్దు మనకు. శ్రీశైలం ఫారెస్ట్లో ఎంటర్ అయినాం ఫైనల్గా. కంటిన్యూస్గా వీడియో చూడండి, మీరు ఎంజాయ్ చేయండి. మొత్తం తీస్తా ఫారెస్ట్ వీడియో, ఎంతైనా కానివ్వండి. ఇక్కడ ఒకసారి వ్యూస్ చూడండి.